నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మనము ఈరోజు లైవ్ అనేది స్టార్ట్ చేసుకున్నాము. నిన్న లైవ్ మిస్ అయ్యాము. సో లైవ్ని అందరూ విజిట్ చేయండి. ఈ టైంకి మనం లైవ్ చేసుకుంటామని తెలుసు కదా. సో లైవ్ని విజిట్ చేయండి. ఈరోజు టాపిక్ వచ్చేసి సమ్ ఫర్టిలైజర్స్ గురించి మాట్లాడుకుందాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు లైవ్ని విజిట్ చేసి మన లైవ్స్ పూర్తిగా చూడండి. అదేవిధంగా లైక్ చేయండి. మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. సో ఈరోజు మనము లైవ్లో కొన్ని ఫ్లవర్స్ ఎక్కువగా రావడానికి, మొక్కల యొక్క గ్రోత్ పర్సంటేజ్ అనేది మనము ఇంకా ఎక్కువగా పెంచుకోవడానికి కొన్ని ఫర్టిలైజర్స్ అంటే ఫ్యూ ఫర్టిలైజర్స్ గురించి మాట్లాడుకుందాము. సో అన్ని ఫర్టిలైజర్స్ గురించి మనం ఒకే లైవ్లో మాట్లాడుకోలేము. అదేవిధంగా ఇప్పుడు నేను చెప్పబోయే ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఆల్రెడీ మన ఛానల్లో ప్రివ్యూస్ వీడియోస్లో అండ్ రెగ్యులర్గా నేను మన మొక్కలకి ఇచ్చే ప్రాసెస్లో ఉన్న ఫర్టిలైజర్స్ ఇవన్నీ కూడా. కొత్తగా విజిటర్స్ ఉంటారు. సో వాళ్ళు బ్యాక్కి వెళ్ళి మన ప్రివ్యూస్ వీడియోస్ చూడడం కొంచెం ఆ టైం టేకింగ్ అనేది ఉంటుంది. సో అందుకనేసి మనం ఇన్స్టెంట్గా లైవ్స్ అనేవి ప్రిపేర్ చేసుకుంటున్నాము. అది కూడా మీరు చెప్పడం మూలంగా లైవ్స్లో మనం అన్ని ఫర్టిలైజర్స్ గురించి మాట్లాడుకుంటున్నాము. మొక్కల లైవ్ స్టేటస్ అనేది మనం చూసుకోగలుగుతున్నాము. ఓకేనా? సో ఈ ప్రాసెస్లోనే కొన్ని ఫర్టిలైజర్స్ ఎక్కువ ఫ్లవర్స్ని ఇచ్చే విధంగా మనము ఈరోజు ఫర్టిలైజర్స్ గురించి మాట్లాడుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏ మొక్కలకైనా కానివ్వండి, మనం ఫర్టిలైజర్స్ ఇచ్చే ముందు బేసిక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఆ బేసిక్స్ అనేవి ఖచ్చితంగా మనం ఫాలో అవుతూ ఉండాలి. అవి ఫాలో అయినప్పుడు మాత్రమే మనం సక్సెస్ని చూడగలుగుతాము. సో మనం బేసిక్స్ అన్ని వదిలేసి ఫర్టిలైజర్స్, సో ఈ ఫర్టిలైజర్స్లో సమ్ న్యూట్రిషన్స్ ఉంటాయి, ఈ ఫర్టిలైజర్స్లో సమ్ న్యూట్రిషన్స్ ఉంటాయి అనేసి టైం ప్రకారం కాకుండా ఏది పడితే అది న్యూట్రిషన్స్ ఉన్న ఫర్టిలైజర్స్ ఇచ్చినా కానివ్వండి, రిజల్ట్ అనేది అప్పటికప్పుడు మీకు కనిపించదు. ఓకేనా? సో కాబట్టి బేసిక్స్ అనేవి మంచిగా ఫాలో అవ్వండి. మన మొక్కలకి బేసిక్స్ అంటే ఎన్పీకే అండి. ఎన్పీకే కంపల్సరీగా రెగ్యులర్గా ఉండే విధంగా ఉండాలి. ఈ న్యూట్రిషన్స్ ఎలా అంటే మన మొక్కల యొక్క ఆకులు గ్రీనరీ ఉండడానికి. సో నెక్స్ట్ వచ్చేసి ఆ గ్రీనరీ నుంచి సమ్ బ్రాంచెస్ అనేవి స్టార్ట్ అయ్యి మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి, ఆ మొగ్గలు హెల్దీగా ఫ్లవర్స్లా మారేంత వరకు ఉండడానికి మంచిగా వర్క్ అవుతాయి. సో ఫ్రెండ్స్, చాలామంది మన లైవ్ని విజిట్ చేశారు, బట్ లైక్ అయితే చేయట్లేదు. సో ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే కదా నాకు మీ దగ్గర నుంచి సపోర్ట్ అనేది ఉండేది. సో ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ లైక్స్ అనేవి మన లైవ్కి ఇవ్వండి, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఏది మర్చిపోయినా, ఏ ఫర్టిలైజర్ గురించి మర్చిపోయినా ఈ ఫర్టిలైజర్స్ గురించి మర్చిపోకూడదు. లైక్ బియ్యం కడిగిన నీరు, పప్పు కడిగిన నీరు, చిరుధాన్యాలు, అది ఏదైనా కానివ్వండి. దాల్స్లో మనకి చాలా టైప్ ఆఫ్ దాల్స్ అనేవి ఉండడం జరుగుతాయి. సో వాటన్నిటిని కడిగిన వాటర్ అనేది మనము మన మొక్కలకి ఇచ్చేస్తూ ఉండాలి. అలా ఇచ్చినప్పుడే అవి రెగ్యులర్ గ్రోత్ ప్రాసెస్లో న్యూట్రిషన్స్ని తీసేసుకుంటాయి. సాయిల్ భాగంలో యాక్టివ్ సెల్స్ అనేవి ఉండడం జరుగుతాయి. అవి డల్నెస్ కాకుండా ఆ సెల్స్ అనేవి మన మొక్క వేరు భాగానికి వెళ్ళి హెల్దీగా గ్రోత్ అవ్వడానికి ఉపయోగపడతాయి. ఓకేనా? సో బేసిక్స్ ఈ 3 ఫర్టిలైజర్స్ అనేవి మీరు రెగ్యులర్గా కంటిన్యూ చేయండి. ఏంటంటే మనము మొక్కలకి వాటరింగ్ చేస్తాము. ఆ రెగ్యులర్ వాటరింగ్ కంపల్సరీ కదా. ఆ వాటరింగ్ ప్రాసెస్లో ఈ వాటర్ అనేది మనము రెగ్యులర్గా మన కిచెన్లో యూజ్ చేస్తూనే ఉంటాము. అది ఎవరికైనా చెప్పండి, ఏ కిచెన్లో అయినా కానివ్వండి, ఈ వాటర్ అస్సలు యూజ్ చెయ్యరు. వీటితో మనకి వర్క్ అనేది ఉండదు కదా. ఓకేనా? సో కాబట్టి ఆ వాటర్ని మీరు వేస్టేజ్ చేయకుండా మంచిగా యూటిలైజ్ చేసుకున్నారనుకోండి. ఇటువంటివి ఇప్పుడు మనకి first of all greenery important. మొక్కకి గ్రీనరీయే లేకపోతే మిగతా ప్రాసెస్ ఎలా జరుగుతాయి? లైక్ బ్రాంచెస్ స్టార్ట్ అవ్వడం కానీ, మొగ్గలు స్టార్ట్ అవ్వడం కానీ ఏమీ ఉండదు కదా. సో కాబట్టి ఈ వాటర్ అనేది రెగ్యులర్గా కంటిన్యూ చేయండి. ఈ వాటర్ గురించి పర్టిక్యులర్గా నేను ప్రతి ప్రతి వీడియోలో కూడా స్టార్టింగ్ మనది ఏదైతే ఒక వీడియో అనేది మనం పోస్ట్ చేయడం జరిగిందో ప్రతి వీడియోలో కూడా నేను మీతో షేర్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇప్పటికీ కూడా మీకు లైవ్స్లో కూడా చెప్తున్నాను, ఈ వాటర్ మీరు మిస్ అయ్యారంటే ఆ మొక్కలకు ఏమైతే త్వరగా ఒక గ్రోత్నెస్ అనేది ఉంటుందో అది మీరు మిస్ అయినట్టే. ఓకేనా? సో మనకి ఫస్ట్ లైవ్ కామెంట్ కృష్ణవేణి గారు, హలో హలో అండి.
సో సూపర్ అనేది ఒకటే అర్థమైంది. సో నెక్స్ట్ నాకు ఏం అర్థం కాలేదండి. సో ప్లీజ్ లైవ్ని లైక్ చేయండి, కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? సో ఫర్దర్గా ఈ ఈ ఈ స్టెప్ తర్వాత మనకి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే కొన్ని ఫర్టిలైజర్స్ అండ్ మెయిన్ ఫర్టిలైజర్స్ గురించి చెప్తాను. కొన్ని కొన్ని మెయిన్ ఫర్టిలైజర్స్ గురించి. పొటాటో ఫర్టిలైజర్ అండి. పొటాటో పీల్స్ని, పొటాటో టోటల్గా హోల్ పొటాటోని కూడా మీరు యూజ్ చేయొచ్చు. లేదా మేము హోల్ పొటాటో యూజ్ చేయలేము అనుకున్న వాళ్ళు పీల్స్ అయినా కూడా యూజ్ చేయొచ్చు. ఈ పీల్స్ని చాలా రకాలుగా అంటే ఫర్టిలైజర్స్ని చాలా విధాలుగా మనం ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు, ఓకేనా? సో అది ఎలా అంటే నార్మల్గా పొటాటో పీల్స్ని ఎండబెట్టేసి పౌడర్ రూపంలో స్టోర్ చేసి ఇవ్వచ్చు. లేదా అది టైం టేకింగ్ తీసుకుంటుంది అనుకున్నప్పుడు డైరెక్ట్గా మనం ఏ రోజైతే పొటాటో పీల్స్ని తీసేసుకుంటామో దాన్ని నార్మల్ ఈ రైస్ కడిగిన వాటర్లో అయినా వేసేయచ్చు, లేదా నార్మల్ వాటర్లో కూడా మీరు వేసుకోవచ్చు. సో ఆ వాటర్లో యాడ్ చేసేసుకొని మార్నింగ్ టైమ్స్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ మనకి సమ్మర్ వస్తుంది, ఈ సమ్మర్కి కూడా మీరు ఇలానే యూజ్ చేయొచ్చు, లేదా ప్రెజెంట్ డేస్ కూడా మీరు ఇలానే యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ వాటర్లో వేసేసిన తర్వాత minimum to minimum dilute process అనేది కొంచెం వదిలేసేయండి. ఎందుకంటే డైల్యూట్ ప్రాసెస్ సమ్ ఫర్టిలైజర్స్లో చేసుకోవాలి. మనం ఏమైతే ఎక్కువ మొక్కలు లేదా సమ్ వాటర్ అనేది మిగిలి ఉన్నప్పుడు దాన్ని మనం యూటిలైజ్ చేసుకోలేము అన్న ప్రాసెస్లో మాత్రమే ఫర్మెంటెడ్ ప్రాసెస్ పెట్టండి. కొన్ని కొన్ని ఫర్టిలైజర్స్ నేను కూడా ఫర్మెంటేటెడ్ చూపించడం జరిగింది. ఆ టైప్ ఆఫ్ మాత్రమే ఇవ్వండి. అప్పుడు కూడా చెప్పేది ఒకటే, ఇప్పుడు కూడా చెప్పేది ఒకటి. ఏంటంటే ఇన్స్టెంట్గా మనం మన మొక్కలకి రెగ్యులర్ న్యూట్రిషన్ కనుక ఇచ్చినట్లయితే అవి హెల్దీగా ఉండడం జరుగుతుంది. లైక్ మనం హ్యూమన్స్ లాగే రెగ్యులర్గా ఏమైతే మనం హ్యూమన్స్గా హెల్దీగా ఎనర్జీగా ఉండడానికి ఏమైతే ప్రోటీన్స్ కానివ్వండి, న్యూట్రిషన్స్ కానివ్వండి, టైం టు టైం మనం తీసుకోగలుగుతున్నామో అదేవిధంగా మన మొక్కలకి, మన మొక్కలు అనేవి చెప్పలేవు, వాటికి అన్నీ కూడా మనము రెగ్యులర్ వన్ టైం చాలు. వన్ టైం న్యూట్రిషన్స్ అనేవి మనం ఇచ్చినట్లయితే అవి వాటికి అవి మనం చేసిన దానికి 100% రిటర్న్ అనేది ఇవ్వగలుగుతాయి. సరేనా? సో ఇలా ఈ పొటాటో పీల్స్ని వాటర్లో యాడ్ చేసేసి ఈవినింగ్ టైమ్స్లో డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. నెక్స్ట్ పౌడర్ రూపంలో సాయిల్ భాగంలో ఆ పౌడర్ని పైన స్ప్రింకిల్ చేయొచ్చు, లేదా ఒక సైడ్కి మట్టి తీసేసి దాని మీద ఆ పౌడర్ వేసేసి పై భాగం కొంచెం లేయర్ సాయిల్ అనేది వేసేసుకోవచ్చు. ఈ సాయిల్ వేసేసుకునే ప్రాసెస్లో గార్డెనింగ్ సాయిల్ యూజ్ చేయొచ్చు, యూజ్ చేయకూడదు. సో సీ శాండ్ మాత్రమే యూజ్ చేయండి. ఓకేనా? సో మనము ఎక్కువ పర్సంటేజ్లో మనం సీ శాండ్ కనుక తీసేసుకున్నట్లయితే మనం ఏమైతే ఫర్టిలైజర్స్ని ఇస్తున్నామో ఆ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఈజీగా సాయిల్ భాగంలో వెళ్ళిపోవడం జరుగుతాయి. అంటే వాటి యొక్క న్యూట్రిషన్స్ అనేవి మన మొక్క యొక్క వేరు భాగంలో పూర్తిగా ఇమిడి ఉంటుంది. దాని ద్వారా మొక్కలు హెల్దీగా గ్రోత్ అవుతాయి. ఓకేనా? సో ఇలా పొటాటో పీల్స్ని 2 టైప్స్గా యూజ్ చేయొచ్చు. లేదా జస్ట్ ఒక చిన్న పొటాటోని కూడా మీరు మిక్సీ తిప్పేసి దాన్ని వాటర్లో యాడ్ చేసేయండి. మినిమం ఒక 5 లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసేసి ఆ వాటర్ని డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. దీనివల్ల ఫ్లవర్స్ గ్రోతింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. మొగ్గలు పండుబారి రాలిపోవడం అలాంటివి ఏమీ జరగదు. మనకి ఏదైతే ఒక డల్నెస్ మొక్క ఉంటుందో ఈ డల్నెస్ మొక్కలకన్నిటికీ కూడా ఇది ఒక సంజీవని లాగా వర్క్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? లైవ్ని విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ చేయండి. ఓకేనా? సో లైక్ చేయండి, మీరు అసలు లైక్ చేయట్లేదు. లైక్ చేస్తేనే కదా మీరు నన్ను సపోర్ట్ చేస్తున్నారు అని అర్థమయ్యేది. ఓకేనా? సో మనము నిన్న లైవ్ అనేది మిస్ చేసుకున్నాము, కొంచెం వర్క్ ఉండేసి మనం లైవ్ మిస్ చేసేసుకున్నాము. బట్ నిన్నటి ఫ్లవర్స్ అనేవి చాలా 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 అద్భుతంగా ఉన్నాయి. సో వాటిని మీకు కమ్యూనిటీ పోస్ట్లో షేర్ చేస్తాను, ఆ ఫొటోస్ని చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ పీల్స్. ఆనియన్ పీల్స్ అనేవి మనకి సమ్మర్లో చాలా మంచిగా వర్క్ అయ్యేవి. అండ్ పొటాటో పీల్స్ గురించి కూడా ఇంకొక విషయం ఏంటి అంటే, మనము డైరెక్ట్గా ఆ పొటాటో పీల్స్ని సాయిల్ భాగంలో కూడా ఇచ్చేయొచ్చండి. మనం ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేయలేము అన్న టైంలో ఉన్నప్పుడు ఆ వేస్టేజ్ని డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేయొచ్చు. బట్ ఈ టైంలో మాత్రం ఇవ్వండి. ఎండాకాలంలో వచ్చేసరికి మీరు అది మొత్తం వేసేసరికి అందులో ఉన్న న్యూట్రిషన్స్ కంపోస్ట్ రెడీ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. కాబట్టి మీరు ఈ టైంలో కనుక వెజిటేబుల్ వేస్టేజెస్ అనేవి ఎక్కువగా, లైక్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఏవైతే మనకి సాయిల్ భాగంలో వెజిటేబుల్స్ వేస్టేజెస్ వేస్తున్నామో అవి టోటల్గా మొత్తం కంపోస్ట్ లాగా తయారైపోవడం జరుగుతుంది. ఓకేనా? సో ఇలా తయారు అయినప్పుడు సాయిల్ అనేది మంచి సాలిడ్ న్యూట్రిషన్స్ కంటెంట్ని కలిగి ఉంటుంది. దానివల్ల మీరు ఇక్కడ చూసిన ఒక బుషీనెస్ అనేది ప్రతి మొక్కల్లో కూడా ఉంటాయి. ఓకేనా? ఇప్పుడు మాత్రమే మీరు సాయిల్ భాగంలో ఎక్కువ వెజిటేబుల్ వేస్టేజెస్ని వేసేస్తూ ఉండండి. మీకు మొన్న లైవ్లో కూడా రీసెంట్గా నేను వెజిటేబుల్ వేస్టేజెస్ వేస్తానని చెప్పాను. ఆ వెజిటేబుల్ వేస్టేజెస్ ఇప్పటికీ కూడా కంపోస్ట్ లాగా రెడీ అయిపోయి ఉన్నాయి. ఓకేనా? సో మీరు చాలా బాగా పెంచారండి, సూపర్. Thank you అండి, thank you so much. Next onion peels ఏదైనా కానివ్వండి, వెజిటేబుల్ వేస్టేజెస్ ఎక్కువగా ఉన్నప్పుడు మీరు సాయిల్ భాగంలో ఇచ్చేస్తూ ఉండండి. దానివల్ల న్యూట్రిషన్ కంటెంట్ అనేవి ఎక్కువగా ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆనియన్ పీల్స్. నేను చెప్పే ప్రతి వాటిలో కూడా nitrogen, phosphorus, potassium, calcium, even zinc, magnesium, so fibre contents అనేవి ఎక్కువగా ఉంటాయి. ఏది కూడా మనము కిచెన్ నుంచి ఏదైతే వేస్టేజెస్ని మనం తీస్తామో అవి అన్నీ కూడా వేస్టేజెస్ లాగా ఉండవు. అవి మనకి వేస్టేజెస్ అవుతాయి కానీ మన మొక్కలకి బెస్టెస్ట్ లాగా వర్క్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో ఇవే మనము చాలా చాలా మిస్ అవుతున్నాము. చాలా మందికి ఇలా మొగ్గలు రాలడం, పువ్వులు పెద్ద సైజులో రాకపోవడం ఏంటి అంటే ప్రాబ్లం వీళ్ళకి వచ్చే వేస్టేజెస్ని సరిగ్గా యూజ్ చేసుకోలేకపోవడమే ప్రాబ్లం అండి. మీరు వన్స్ ఇవన్నీ కూడా మంచిగా యూటిలైజ్ చేసుకున్నారనుకోండి మొక్కల మీద, అవి చాలా హెల్దీగా ఉండడం జరుగుతాయి. సరేనా? సో ఆనియన్ పీల్స్ గురించి మనం మాట్లాడుకుందాము. జస్ట్ ఆనియన్ పీల్స్ అనేవి ఎక్కువ కంటెంట్ మనకి పొటాషియం కానివ్వండి, ఫాస్ఫరస్, నైట్రోజన్ మొత్తం కూడా ఉండడం జరుగుతుంది. సో కాబట్టి మన మొక్కలకి ఇవే ఇంపార్టెంట్ కాబట్టి వీటన్నిటిని కూడా మనం ఎక్కువగా యూటిలైజ్ చేసుకుంటూ ఉండాలి. లైక్ మీకు రెగ్యులర్గా ఏవైతే మనం రైస్ కడిగిన వాటర్ వస్తుందో అలా అదేవిధంగా ఆనియన్స్ వేస్టేజెస్ కూడా ఎక్కువగా రావడం జరుగుతుంది. ఆ ఆనియన్స్ వేస్టేజ్ని ఒక వెసల్లో కానివ్వండి, ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానివ్వండి, ఒక గిన్నెలో కానివ్వండి వేసేసి అందులో వాటర్ యాడ్ చేసేసి పక్కన పెట్టేసేయండి. ఎప్పుడైతే మనం కిచెన్లో వర్క్ చేస్తున్నామో ఆ ప్రాసెస్లోనే మనము ప్రిపేర్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఫర్దర్గా ఈ ఫర్టిలైజర్స్ గురించి ఎక్కువ టైం వెచ్చించాలి అన్న థాట్ అనేది ఉండదు. ఓకేనా? సో రెగ్యులర్ కిచెన్ వర్క్ అనేది కంపల్సరీ ఎవరికైనా, ఈవెన్ బయటకి వెళ్ళి వర్క్ చేస్తున్న వాళ్ళకైనా కానివ్వండి, కొంచెమైనా కిచెన్ వర్క్ అనేది ఉంటుంది. ఆ వర్కింగ్ ప్రాసెస్లో మనము ఈ ఫర్టిలైజర్స్ని ప్రిపేర్ చేసేసుకున్నాం అనుకోండి, ఈజీ అవుతుంది మనకి. ఇటు మొక్కలు కూడా హెల్దీగా ఉంటాయి, మొక్కల నుంచి కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి లేకుండా ఉండడం జరుగుతుంది. ఓకేనా? సో ఈ ఆనియన్ పీల్స్ వాటర్ని కూడా డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. వాటర్ చేసే విధానం అనేది ఓవర్గా ఉండకూడదు. ఎప్పుడు కూడా మనం వాటర్ చేసేటప్పుడు సాయిల్ భాగం పూర్తిగా పొడిగా ఉండాలి. మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ పూర్తిగా తీసుకునే విధంగా ఉండాలి, బయటకు వచ్చే విధంగా ఉండకూడదు. ఆ ప్రాసెస్ ఉన్నప్పుడు మీరు ఫర్టిలైజర్స్ అనేవి తగ్గించండి. అంటే ఈరోజు ఫుల్గా తడిగా ఉన్నాయి కాబట్టి మనం టుమారో ఆ ఫర్టిలైజర్స్ని యూటిలైజ్ చేసుకోవాలి. తడిగా ఉన్నా మనం ఇంకా వాటరింగ్ రెగ్యులర్గా చేస్తూ ఉన్నా కానివ్వండి, మొక్క యొక్క వేరు భాగం కుళ్ళిపోవడం జరుగుతుంది. దానివల్ల చాలా చాలా ప్రాబ్లమ్స్ అనేవి రావడం జరుగుతుంది. లైక్ మొక్క చనిపోయే ఛాన్సెస్ అనేవి ఉంటుంది. అవి మనం తొందరగానే చూసుకున్నప్పుడు మొక్కకి మనము రెగ్యులర్ కేరింగ్ అనేది చేసేసుకొని దాన్ని బతికించుకోవచ్చు. లైక్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మన గార్డెనింగ్లో 2 ప్లాంట్స్ని అలాగే అవ్వడం జరిగింది. వాటరింగ్ కాదు, సమ్ వెదర్ చేంజెస్ వల్ల జరిగింది. ఇప్పుడు ప్రెసెంట్ దాని రిజల్ట్ ఎలా ఉంది అనేది మీరు చూస్తున్నారు. ప్రివ్యూస్ వీడియోస్లో కూడా వీటి గురించి టోటల్గా మనం మాట్లాడుకోవడం జరిగింది. ఓకేనా? సో ఇదంతా కూడా పూర్తిగా కొలాప్స్ అయ్యే సిచ్యువేషన్లో ఉండి ఇప్పుడు ఇంత హెల్దీగా గ్రోత్ అవ్వడానికి మనము మీతో షేర్ చేసుకునే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ మాత్రమేనండి, ఇంకా వేరేది ఏమీ లేదు. అండ్ ప్రతి వీడియో నేను మీతో షేర్ చేసేటప్పుడు వాటరింగ్ అన్ని మొక్కలకి చేయడం జరుగుతుంది. సో ఫర్దర్గా వచ్చిన రిజల్ట్ అనేది కూడా మీకు చూపించడం జరిగింది. జస్ట్ మనం ఒక మొక్కకి వాటరింగ్ చేసేసి ఫర్దర్ మొక్కలకి చూపించకుండా ఉంటే అంటే కొంతమందికి డౌట్ రావచ్చు, ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ కావచ్చు. సో అలా కాకుండా మనం అన్ని మొక్కలకి ఇచ్చే విధానంలో ప్లస్ అది అబ్జర్వ్ చేసుకునే ప్రాసెస్ అనేది మీకు చూపించినట్లయితే మీరు కూడా సేమ్ వే అనేది ఫాలో అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో మెయిన్గా ఈ 3 ఫర్టిలైజర్స్ని గుర్తుంచుకోండి. ఈ 3 ఫర్టిలైజర్స్ చాలా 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 సింపుల్ ఫర్టిలైజర్స్, చాలా మందికి అందుబాటులో ఉండే ఫర్టిలైజర్స్. ఓకేనా? అందరికీ అందుబాటులో ఉంటాయి కదా ఈ ఫర్టిలైజర్స్. మెయిన్గా వీటినే అవాయిడ్ చేయడం జరుగుతుంది. ఇవి 3 ఉంటే చాలండి, మన మొక్కలు ఎంతో హెల్దీగా గ్రోత్ అవుతాయి. ఫర్దర్గా మన ఏమంటారు, చాలా ఫర్టిలైజర్స్ ఉన్నాయి. 1K plus fertilisers ఉన్నాయి. దాన్ని కూడా ఓన్లీ ఆర్గానిక్గా ప్రిపేర్ చేసిన కషాయాలు. అండ్ మెయిన్లీ మనం సమ్మర్లో కషాయాలు ఎక్కువగా వాడడం జరిగింది. సో దానివల్ల కూడా రిజల్ట్ ఇలానే ఉంది. అండ్ మొన్న రీసెంట్గా కూడా మనము కొన్ని కషాయాలు మీతో షేర్ చేసుకోవడం జరిగింది. లైక్ కాలీఫ్లవర్ వాటర్, సో మునగాకు వాటర్, మునగాకు యొక్క వేస్టేజెస్ యొక్క వాటర్, అండ్ పెస్ట్కి సంబంధించి నీమ్ ఫర్టిలైజర్, ఓకేనా? సో ఇటువంటివన్నీ కూడా మనము షేర్ చేసుకోవడం జరిగింది. దానివల్ల రిజల్ట్ అనేది పెస్ట్ లేకుండా ఎంత అద్భుతంగా ఉంది అనేది కూడా మీరు చూడగలుగుతున్నారు. సో మీకు ఇంకా ఫర్టిలైజర్స్ గురించి అంటే సమ్ ఫర్టిలైజర్ గురించి పర్టికులర్గా ఈ ఫర్టిలైజర్స్ గురించి మనకి కావాలి అంటే మీరు లైవ్ చాట్ అనేది స్టార్ట్ చేయొచ్చు. లేదా ఆఫ్టర్ that మీరు కామెంట్స్ చేసినా కానివ్వండి, వాటి మీద వీడియోస్ అనేవి, లైవ్స్ అనేవి మీ దగ్గరికి వస్తాయి. ప్రెసెంట్ ఈ 3 ఫర్టిలైజర్స్ గురించి కూడా నేను చెప్పడానికి రీజన్ ఇదే. చాలా మంది అడుగుతున్నారు. సింపుల్గా, చాలా సింపుల్గా ఒక ఫర్టిలైజర్ బట్ గ్రోత్ పర్సంటేజ్ అనేది 100%లో ఉండాలి అనేసి. సో ఆ ప్రాసెస్లో మనము ఈరోజు లైవ్లో మీతో ఈ టాపిక్ గురించి మాట్లాడడం జరిగింది. ఓకేనా? సో ఎవరైతే అడిగి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ లైవ్ని ఒక్కసారి విజిట్ చేసి చూడండి. ఆల్మోస్ట్ చాలామంది విజిట్ చేశారు, చూస్తున్నారు. ఓకేనా? అవి యూటిలైజ్ చేసుకోండి మొక్కల మీద. ఇంకొక విషయం ఏంటంటే, మనం ఓన్లీ ఇక్కడ మీరు చూస్తుంది మందారం మొక్కలకి మాత్రమే మనము ఫర్టిలైజర్స్ చెప్తున్నాము, మిగతా మొక్కలకి ఈ ఫర్టిలైజర్స్ వర్క్ అవ్వవు అనే ఒక డౌట్ అనేది దూరం చేసేయండి. ఎందుకంటే ఏ ఫర్టిలైజర్స్లో అయినా కానివ్వండి అన్ని రకాల పోషక గుణాలు ఉంటాయి. మనం చెప్పుకున్నట్టుగా nitrogen, phosphorus, potassium, calcium, zinc, iron, fibres, so ఇతర అన్ని రకాల న్యూట్రిషన్స్ అనేవి ఉండడం జరుగుతాయి. ఇవన్నీ కూడా అన్ని మొక్కలకి అవసరం అండి. ఓన్లీ పూల మొక్కలకి మాత్రమే అవసరం కాదు. ఫ్రూట్స్ ప్లాంట్కి, ఈవెన్ ఇండోర్ ప్లాంట్స్కి, తర్వాత వచ్చేసి వెజిటేబుల్ ప్లాంట్స్కి, సమ్ కూరగాయ ఆకుకూరలు ఉంటాయి కదా, సో ఆ ప్లాంట్స్కి కూడా చాలా అవసరం. ఓకేనా? సో ఇవన్నీ కూడా అన్ని మొక్కలకి కూడా యూజ్ చేయొచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆర్గానిక్గా మనం ఒక హెల్దీ గార్డెనింగ్ని పెంచొచ్చు. సో న్యూగా స్టార్ట్ చేసుకునే వాళ్ళకి ఇది చాలా చాలా మంచి ఫర్టిలైజర్స్ అండి. సో కాబట్టి ఒక చిన్న మొక్కని తీసుకొని వచ్చి జస్ట్ ఒక్క మొక్కని పెంచినా మీరు ఈ ఫర్టిలైజర్స్ని మీరు ఫాలో అవుతున్నట్లయితే మీకు కూడా ఫర్దర్గా ఇంకా ఇంకా ఎక్కువ మొక్కలు తీసుకొని రావాలి అనేది మీకై మీకే అనిపిస్తుంది. సో చాలామంది ఇన్స్పైర్ అయ్యారు, చాలామంది ఈ ఫర్టిలైజర్స్ని వాడడం జరుగుతున్నాయి, వాటి యొక్క రిజల్ట్ అనేది కూడా నాతో షేర్ చేసుకుంటున్నారు. అది చాలా హ్యాపీగా ఉంది. ఓకేనా? సో ఇంకా సో ఇంకా ఫ్యూ మినిట్స్ అనేది మనం లైవ్ కంటిన్యూ చేయడం జరుగుతుంది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ చేయండి. చాలామంది మన లైవ్ని కొంచెం మిస్ అవుతున్నారు. సో ప్లీజ్ లైవ్ని విజిట్ చేస్తూ ఉండండి. అంటే మనం ఒక రోజు గ్యాప్ వచ్చినా కానివ్వండి, లైవ్స్ అనేవి కంటిన్యూ ఉంటుంది మన ఛానల్లో. ఓకేనా? సో ఇదంతా మీకోసమే కదా, అంటే మీరే చెప్పారు ఫర్టిలైజర్స్ అనేవి లైవ్లో ప్రిపేర్ చేసి చూపించండి అనేసి. సో కాబట్టి నేను లైవ్స్ తీయడానికి అంటే కొంచెం డిస్టర్బెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఆ డిస్టర్బెన్స్ని తగ్గించి మాట్లాడి మొత్తం కూడా చేస్తున్నాను. సో కాబట్టి నా కష్టానికి కూడా మీరు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి మన ఛానల్ ఫర్దర్గా ఇంకా ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యే విధంగా చూడండి. సో అలా రీచ్ అవ్వాలి అంటే మీరు చూసే ఎవ్రీ వీడియోని లైక్ చేయాలి అండ్ చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. ఫర్దర్గా ఎవరికైతే ఈ టైప్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ తెలియదో వాళ్ళందరి దగ్గరికి కూడా ఈజీగా రీచ్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో మీరు అలా చేస్తారు నాకు తెలుసు. మళ్ళీ చెప్తున్నాను, గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా మనం వాటి గురించి మాట్లాడుకుందాము. అండ్ సొల్యూషన్ అనేది కంపల్సరీ అండి. ప్రతి ప్రతి సమస్యకి కూడా సొల్యూషన్ అనేది ఉండడం జరుగుతుంది. మన మొక్కలు ఈజీగా హెల్దీగా గ్రోత్ అవ్వాలి. ప్లస్ మనం సమ్మర్లో ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా మన మొక్కలకి హెల్దీగా గ్రోత్ అయ్యే విధంగా తీసుకునే జాగ్రత్తలు మొన్న లైవ్లో కూడా నేను చెప్పడం జరిగింది. సో వాటన్నిటి గురించి కూడా మనం ఇంకా ఇంకా తెలుసుకుందాము. సరేనా? సో ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ మన ఎవ్రీ వీడియోని చూడండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు ఈ లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అదేవిధంగా ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో కృష్ణవేణి గారు, మీరు ఎక్కడ ఉంటారు? ఒంగోలు అండి మాది. సో మళ్ళీ కలుద్దాం.